వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన పుట్టినరోజును పురస్కరించుకుని గొప్ప మనసు చాటుకున్నారు హైదరాబాద్ స్టేట్ హోమ్ విద్యార్థినుల సమక్షంలో కేటీఆర్ తన బర్త్డే వేడుకలను జరుపుకున్నారు గిఫ్ట్ వే స్మైల్ కార్యక్రమంలో స్టేట్ హోంలోని వంద మంది విద్యార్థినులకు ల్యాప్టాప్లు అందించారు కేటీఆర్ దీంతో విద్యార్థినులంతా సంతోషం వ్యక్తం చేశారు అలాగే ఆత్మహత్య చేసుకున్న పదమూడు మంది నేత కార్మికుల కుటుంబాలకు కూడా కేటీఆర్ ఆర్థిక సహాయం అందించారు హైదరాబాద్ స్టేట్ హోం విద్యార్థినులతో నిర్వహించిన బర్త్డే వేడుకల్లో కేటీఆర్ ఆయన సతీమణి శైలిమా కుమారుడు హిమాన్ష్ కూతురు అలక్యాలతో పాటు స్టేట్ హోం సిబ్బంది పాల్గొన్నారు ఇక విద్యార్థులంతా కేటీఆర్కు బర్త్డే విషేష్ తెలిపారు ల్యాప్టాప్ ప్రత్యేకంగా అందించినందుకు తెలిపారు ల్యాప్టాప్ అందుకున్న అమ్మాయిల ముఖంలో సంతోషం వెలిగిపోయింది రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో కేటీఆర్ తన బర్త్డే వేడుకలను ఇతరులకు సాయం చేసే విధంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు అప్పుడే గిఫ్ట్ స్మైల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు తనతో పాటు తన స్త్రీయోభిలాషులు అభిమానులు పార్టీ నేతలు కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు Happy to see you here Thank you, sir i thank you thank you thank you so much like thank you I I'm I'm no, much. Okay. I�� Maafi, room, thank you madam thank -hmm. you yes. I